కోరుట్ల డివిజన్లో యూరియా అనేది అడ్వాన్స్ ప్రొక్యూర్ చేసే అలవాటు ఎక్కువ ఉంది సార్. అక్కడ ఒక ఏడు మండలాలలో అక్కడ మనకు అంటే యూసేజ్ స్టార్ట్ కాకముందే దాదాపు ఒక రెండు వేల టన్నులు యూరియా ప్రొక్యూర్ చేసి పెట్టుకోవడం జరిగింది సార్ ఫార్మర్స్. ఇప్పుడు జిల్లాలో మనకి కావాల్సిన యూరియా వచ్చేసి పదిహేను వేల టన్నులకు కానీ మనకి పద్నాలుగు వేల నాలుగు వందల టన్నులు విత్ ఓపెనింగ్ బ్యాలెన్స్ తోటి అవైలబుల్గా ఉంది సార్. కానీ మార్కెట్లోకి వచ్చే వరకు ఓన్లీ నాలుగు వేల టన్నులే అవైలబుల్గా వచ్చింది సార్. ఇది మూమెంట్లో రెగ్యులర్గా మూమెంట్లో ఉంది సార్. కలెక్టర్ గారి పర్మిషన్ తోటి అన్ని సొసైటీస్లో ఎక్కడ కూడా జీరో లేకుండా యూరియా సప్లైలు చేస్తున్నాం సార్. అయితే మనకి గత ఖరీఫ్లో దాదాపు ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నుల యూరియా కన్జ్యూమ్ అయింది సార్. ఈ ఖరీఫ్కి వచ్చేవారికి నలభై ఒక్క వేల రిక్వైర్మెంట్ ఉంది సార్. మనకి నలభై ఒక్క వేల ఆరు వందల ఎంటీ రిక్వైర్మెంట్ ఉంది. దానికి గాను ఇప్పటివరకు మనకి అలొకేషన్ జరిగింది పదిహేను వేల టన్నులు జూలై వరకు. కానీ మనకి
గంగుల కమలాకర్ గారికి welcome చెప్తాం.
ఇంకా కొంచెం యూరియా ఎక్కువ సప్లై చేసే కొంచెం ప్లాన్ చేస్తే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. జిల్లాలో రైతు పరు
యూరియా యూరియా వాడకం తగ్గించు మరి కొద్దిగా.
సార్.
అందరూ కూడా యూరియా వాడకం తగ్గించాలనేది కేంద్రం కూడా ఇదయ్యి వాళ్ళు కూడా తగ్గిస్తున్నారు మనకి సప్లై చేసే దాంట్లో. కాబట్టి మీరు కూడా రైతుల్ని మోటివేట్ చేసి దానివల్ల వచ్చే నష్టం ఏంటి, పంటలకు వచ్చే కష్టం ఏంటి, భూమికి వచ్చే ఇదేంటి, మీరు కూడా మోటివేట్ చేయాలి. యూరియా తక్కువ ధర ఉందని చెప్పి ఎక్కువ వేసి భూమి పాడైపోయి పంట పాడైపోయి తెగుళ్ళు వచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అలర్ట్గా ఉండాలి.
రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి పదిహేను వందల యాభై ఒకటి ఎకరాలకు ప్లాంట్ మెటీరియల్ లిఫ్ట్ చేయడానికి రెడీగా ఉంది సార్. అది ఇప్పుడు ప్లాంటింగ్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక నూట యాభై ఎకరాల వరకు కూడా ప్లాంటింగ్ అయిపోయింది సార్. అది ఈ రైనీ సీజన్లో కంప్లీట్ అవుతుంది సార్. మిగతా మొత్తం టార్గెట్ కూడా మేము ఈ జిల్లాలో అచీవ్ అవుతాం సార్. మీరు చెప్పినట్టు మోర్ దాన్ టార్గెట్ కూడా అచీవ్ అవుతాం సార్. సార్, మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి, జిల్లా కలెక్టర్ గారి నుండి చాలా సహకారం ఉంది సార్. మాకు ప్రతి మంగళవారం రోజు జిల్లా కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరుగుతుంది సార్. మాకు లోహియా ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ అలాట్ చేశారు సార్, జగిత్యాలకి అండ్ కరీంనగర్కి ఉమ్మడిగా సార్. వారు సెప్టెంబర్ నాలుగు తారీఖున భూమి పూజ చేస్తున్నారు సార్. అది ఫ్యాక్టరీ కూడా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి లోపల కంప్లీట్ అవుతుంది సార్. సార్, మాకు two thousand twenty two twenty త్రీలో జిల్లాలో స్టార్ట్ అయింది సార్ ఆయిల్ పామ్ ప్రోగ్రాము. ఇప్పుడు మూడు సంవత్సరాలు జరుగు అయింది సార్. సార్, మేము రైతులని అశ్వారావుపేటకి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ దమ్మపేటలో ఫ్యాక్టరీని కూడా వారికి చూపించడం జరిగింది సార్. అలాగే ఎక్కడైతే ఇప్పుడు క్రాప్ వస్తుందో అది కూడా రైతులను తీసుకెళ్ళి చూపిస్తున్నాం సార్. సార్, మాకు కరీంనగర్లో, ఉమ్మడి కరీంనగర్లో మొట్టమొదటిగా గంగుల కమలాకర్ సార్ తోటనే ఆదర్శంగా తీసుకున్నాం సార్. ఎవరైతే రైతులు వస్తున్నారో వారి తోటలో కూడా హార్వెస్టింగ్ కావడం జరిగింది సార్. అది ఇస్తున్నాము. మన జిల్లాలో ఆయిల్ పామ్ రాకపోవడం అనేది అపోహ.
ఉండకుండా ఇది చూపిస్తున్నాం సార్. తప్పకుండా మేము తమరు చెప్పినట్టు టార్గెట్ అచీవ్ అవుతాం సార్.
అభివృద్ధి కార్యక్రమాల మీద మంత్రివర్యులు సమీక్ష చేయబోతూ ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి గౌరవనీయులు Shri I A S Collector and District Magistrate Karimnagar గారిని.
ఏ రకంగా ఉన్నాయి, దానికి కావాల్సినటువంటి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, యంత్రాంగం ఏ రకంగా సమకూర్చి సంసిద్ధంగా ఉందా లేదా, అదే
వేల ఆరు వందల మంది ఫార్మర్స్కి రెండు రెండు వందల పదహారు కోట్లు క్రియేట్ అయినాయి సార్. అలాగే క్రాప్ లోన్ వేవర్లో దా మొత్తం ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు ఎనభై వేల ఫార్మర్స్కి క్రియేట్ అయినాయి సార్, ఎనభై వేల ఐదు వందల ఫార్మర్స్కి. మన జిల్లాలో ఆయిల్ పామ్ టార్గెట్ ముప్పై ఏడు వందల యాభై ఎకరాలకు గాను ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఆరు ఎకరాలలో పర్మిషన్ తీసుకోవడం జరిగింది సార్. సోయింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి సార్. ఇది సార్ జిల్లా పరిస్థితి. Thank you sir.
Industry పెడతా ఉన్నారు. దాదాపు మూడు వేల ఎకరాల పైన అక్కడ ఆయిల్ పామ్ వేయబడ్డది. అటువంటి సందర్భంలో కొన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు నేను రాజకీయం చేయదలుచుకోలేదు, కొంత రైతులకు అనుమానం వచ్చే విధంగా కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, రైతులు కావచ్చు, దీనికి మనకు మినిమం సపోర్ట్ ప్రైస్ లేదని చెప్పి కొన్ని డౌట్లు కూడా లేవదీసింది, ఎంఎస్పి లేదని చెప్పి. ఆ విషయంలో మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఇరవై ఐదు వేల వరకు కూడా తేవాలని చెప్పి చెప్తున్న విషయాన్ని కూడా ఇప్పుడే మన అధికారులు కూడా చెప్పారు. ఆ విషయంలో ఎంఎస్పి విషయంలో కానీ లేకపోతే కేంద్రాన్ని ఒప్పించే విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిందిగా మనం కోరుతూ, సార్ మరి కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ ఏమైనా ఒక నిమిషం మాట్లాడమంటారా సార్? ఎడ్యుకేషన్ విషయంలో ఒకటి మాట్లాడమంటారా? మళ్ళీ మళ్ళీ మాట్లాడమంటారా? ఓకే ఓకే సార్, thank ఈ విషయాలు తెలియజేస్తూ తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది సార్, మీరు సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ అతి త్వరలోనే కంప్లీట్ చేస్తారనే నమ్మకంతో నేను ముగిస్తున్నాను సార్.
ఆగాగు.
Thank you.
వ్యవస్థల్ని సరిదిద్దుకుంటూనే, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటును సమకూర్చుకుంటూనే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క సమీక్ష ముఖ్యంగా ఈరోజు ప్రధానమైనటువంటి కొన్ని శాఖలకు మాత్రమే పరిమితం చేశాం. మొదటి రోజు ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకొని రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావించినటువంటి అంశాల్ని, మిగతా ప్రధానమైనటువంటి అంశాలు ఉంటే కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా తొలకరిచ్చింది ఆరుద్ర కార్తె, ఒక పది పదిహేను రోజులుగా వర్షపాతం కూడా లోటులో ఉంది. రాజుకు సంబంధించి ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సమీక్షించి వాటి యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని రేపు క్యాబినెట్లో వాటిని ప్రస్తావనకు తీసుకొచ్చి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి అధికార యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్లందరికీ కూడా దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యం కావచ్చు, ప్రాధాన్యత కావచ్చు, ఈ జిల్లా ఉన్నటువంటి ప్రాముఖ్యత కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి పాడి పంటలకు సంబంధించినటువంటి అంశాలు, కరీంనగర్ జిల్లా గతంలో నేను ఇరిగేషన్ మంత్రిగా, ఆర్అండ్బి మంత్రిగా అనేక సందర్భాల్లో వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అందరం ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా కష్టపడి ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ మీ మీ బాధ్యతలను నిర్వర్తించుకుంటూ మీకు కావలసినటువంటి పర్మిషన్స్ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి ప్రభుత్వ సమస్యలున్నా మీరు మమ్మల్ని అడిగి వాటికి సంబంధించినటువంటి అంశాలు పరిష్కరించి ప్రజలకు మేలైనటువంటి పాలన, సుసంపన్నమైనటువంటి పాలన, ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతికి కానీ లేదు ఏ రకమైనటువంటి నెగిటివ్ వార్తలకి ఆస్కారం లేకుండా ప్రభుత్వ పాలన కొనసాగించాల్సినటువంటి బాధ్యత జిల్లా యంత్రాంగం మీద ఉంది.